Hi guys, good evening. Walking చేద్దామని వచ్చాను, అయిపోయింది. మా ఇంటి పక్కనే కాబట్టి వెళ్ళిపోతున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్గా వెళ్ళే ముందు ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే, నిన్న ఏదో శివాజీ ఏదో ఫ్రీ రిలీజ్ మూవీ ఏదో ఫ్రీ రిలీజ్ అనుకుంటా, దాంట్లో లేడీస్ని గురించి కొంచెం మాట్లాడాడు. కొంచెం ఎబ్బెట్టుగా మాట్లాడాడు. ఎబ్బెట్టుగా అంటే జనాలు అది లేడీస్కి ఎబ్బెట్టుగా అనిపించింది. ఆయన మాట్లాడింది అయితే నిజమే. దాంట్లో చాలామంది ఆయన మాట్లాడేటప్పుడు చెప్పాడు ఏమనంటే, నేను ఇలా మాట్లాడుతున్నందుకు నా మీద చాలామంది మళ్ళీ దుమ్మెత్తిపోస్తారు, ఎవరేమనుకున్నా పర్వాలేదులే, నన్ను ఏం పీకలేరు, అయినా సరే నేను చెప్పాలనుకుంటున్నానని చెప్పి మాట్లాడాడు. అదే ఏంటంటే స్త్రీలు వేసుకునే దుస్తులు విషయంలో స్త్రీ అందం అనేది కట్టుబొట్టులోనే ఉంటుంది తప్ప ఒళ్ళు చూపించుకునే దాంట్లో అందం కనిపించదు అంటే ఒళ్ళు చూపించుకునే అని నేను అంటున్నాను. ఆయన ఇంక వేరే వాడు యూజ్ చేశాడు. దాని అర్థమైతే ఒళ్ళు చూపించుకునేది అనేది ఆ థింగ్స్ అనే ఏదో అన్నట్టున్నాడు అని చెప్పాడు. చెప్పిన దాని గురించి నేను కూడా అది చూశాను. నేను చూసినప్పుడే అనుకున్నాను దీని మీద చాలా దుమారం లేపుతారు అని చెప్పని అనుకున్నాను. అనుకున్నట్టుగానే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చారు. ఆయన ఇవాళ ఏదో ఇంటర్వ్యూ కూడా ఏదో ఇచ్చినట్టున్నాడు. నేను అన్పార్లమెంట్ వర్డ్స్ యూజ్ చేయటం తప్పే అయింది అని చెప్పని ఆయన ఏదో పాపం క్షమాపణ కూడా అడిగినట్టున్నారు. అయితే గైస్, నా అభిప్రాయం ఏంటంటే దీంట్లో ఆయన అన్న దాంట్లో తప్పేముంది? ఆయన కరెక్ట్గానే మాట్లాడారు. ఆయన అంటే ఆ రెండు ఆ పదాలు యూజ్ చేయటంలో దాన్ని కొంచెం బ్యాలెన్స్ తప్పాడు తప్ప మాట్లాడిన పద్ధతి అయితే కరెక్టే. ఎందుకంటే నిజమే కదా. ఇప్పుడు వీళ్ళు మాకు స్త్రీ అంటే ఆట బొమ్మ కాదు, స్త్రీ అంటే అబల కాదు అని చెప్పని మొదలు పెడతారు. స్త్రీ అంటే ఆట బొమ్మ కాదు నిజమే, కానీ వీళ్ళ గౌరవాన్ని ఎంతవరకు వీళ్ళు కాపాడుకుంటున్నారు? వీళ్ళు గౌరవంగా ఉండటానికి వాళ్ళు బిహేవియర్ కానీ, వాళ్ళ నడవడిక కానీ, లేకపోతే వాళ్ళ యాటిట్యూడ్ కానీ అవి చూసే కదా ఎవరినైనా ఎవరైనా గౌరవిస్తారు. స్త్రీనైనా పురుషుడినైనా ఎవరినైనా సరే వాళ్ళ బిహేవియర్ని బట్టే కదా. ఆయన అన్న దాంట్లో తప్పేం లేదు. అందము అంటే చీర కట్టులోనే అందముందని కాదు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పరిస్థితి అంటే వాళ్ళు ఉన్న పరిస్థితులను బట్టి. ఇప్పుడు ముంబై ఉందనుకోండి, ముంబైలో లేడీస్ ముసలి వాళ్ళు కూడా డ్రెస్ వేసుకుంటారు. అలాగే కొన్ని కొన్ని ఏరియాలను బట్టి వాళ్ళు ఉన్న పరిస్థితులను బట్టి వాళ్ళకి అక్కడ అనుకువగా ఉండే, అక్కడ వాళ్ళకి కంఫర్ట్గా ఉండే డ్రెస్సును యూజ్ చేసుకోవటంలో తప్పు లేదు, అదేం తప్పు కాదు. కానీ వీళ్ళు వేసుకునే బట్టలు ఎలా ఉంటున్నాయి మరి? ఇప్పుడు మమ్మల్ని అంటున్నారు, మమ్మల్ని అంటున్నారు అనే రైట్ ఎవరికి ఉంది మీకు అని చెప్పని వీళ్ళు ఓ గోలెత్తి పోతూ ఉంటారు. ఎవరు రైట్, మమ్మల్ని అనే రైట్ ఎవరిచ్చారు అని చెప్పి వీళ్ళు అనే ముందు ఇప్పుడు వీళ్ళు ఎలా ఎలా ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఎలా ఉంటున్నారో ఆ విషయాన్ని మాట్లాడుకునే రైట్ కూడా ఎదుటి వాళ్ళకు ఉంటుంది. అంటే పలానా పర్సను అని చెప్పి మెన్షన్ చేసి మాట్లాడకపోవచ్చు, కానీ ఇప్పుడు నాకు నచ్చినట్టు నేనుండి నాకు నచ్చినట్టు నేను చేసేటప్పుడు అది మంచి అయితే మంచి చెప్పుకుంటారు, చెడు అయితే చెడు చెప్పుకుంటారు. కానీ మనల్ని గురించి ఒక వ్యక్తి ఎవరైనా మనల్ని విమర్శిస్తున్నారు అంటే మనం ఒకటి ఆలోచించాలి. ఎప్పుడు ఎవరైనా సరే ఎలా అంటే వాళ్ళు విమర్శించేది కరెక్టేనా కాదా, వాళ్ళ విమర్శనలో జెన్యూనిటీ ఉందా లేదా అని ఆలోచించాలి. వాళ్ళు విమర్శించేది నిజమే అయ్యి ఉంటే, మనం చేసేదే వాళ్ళు అంటా ఉన్నారు అంటే మనం ఏం చేయాలి, అప్పుడు దాన్ని మనం సరి చేసుకోవాలి. వాళ్ళు మనల్ని విమర్శించకూడదు, వాళ్ళతో ఒకళ్ళు మనల్ని చెడ్డగా చెప్పుకోకూడదు అని అనుకున్నప్పుడు దాన్ని మనం సరి చేసుకోవాలి. మనం సరి చేసుకోలేని పరిస్థితిలో మనం ఉన్నప్పుడు, దాన్ని సరి చేసుకోలేనప్పుడు చెప్పుకుంటే చెప్పుకున్నారులే, అనుకుంటే అనుకున్నారులే అని చెప్పని వదిలేసేయాలి. అంతేగాని నాకు నచ్చినట్టు నేనుండి, నాకు నచ్చినట్టు నేనుంటూ, నాకు నచ్చినట్టు నేను చేస్తూ ఓ వాళ్ళు చెప్పేసుకుంటున్నారు చెప్పేసుకుంటున్నారు అని చెప్పని గగ్గోలు పెడితే ఎలాగా? మనకు నచ్చినట్టు మనం ఉన్నప్పుడు అవతల వాళ్ళు కూడా అలాగే చెప్పుకుంటారు, వాళ్ళని మనం అంటానికి లేదు. ఇప్పుడు ఆయన అన్న దాంట్లో నిజంగా ఎవరిని అయినా ఫలానా వ్యక్తి అని చెప్పని మెన్షన్ చేయలేదు. కానీ కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు బయటపడినట్టున్నారు. అనసూయ ఒక ఆవిడ, తర్వాత మంచులక్ష్మి ఒక ఆవిడ బయటపడ్డట్టున్నారు. అంటే ఇక్కడ మళ్ళీ నేను కమ్యూనిటీని గురించి మాట్లాడుతున్నానని చెప్పి అనుకోవద్దు. మరి ఆ అనసూయ అన్న ఆవిడ బ్రాహ్మణి కుటుంబం అంట, మరి సంప్రదాయాలకి చట్టుబండలకి పునాదులు అంటారు ఆ కుటుంబాలు. మరి ఆమె వేసుకుని ఆమెకి ఇద్దరు కొడుకులు, ఆ ఇద్దరు కొడుకులను పెట్టుకొని ఆ డ్రెస్ ఏంటి, ఆ లోకం ఏంటి, బట్టలన్నీ ఇప్పుకొని తిరుగుతూ ఉంటుంది. మరి తిరుగుతూ ఉన్నప్పుడు చూసి మరి అనరా, అంటారు కదా ఎవరైనా కూడా. అన్నీ ఇప్పి ఆరబోసుకున్నప్పుడు చూస్తారు, కామెంట్ చేస్తారు. దానికి నీకు నొప్పి అనిపించినప్పుడు నువ్వు అలా చేయకూడదు. అలాగే ఆ మంచు లక్ష్మి ఎవరినో ఒక బిడ్డనే సరోగమి ద్వారా ఒక బిడ్డను కన్నది. శుభ్రంగా పద్ధతిగా ఉండొచ్చుగా. ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, తండ్రి మంచి ఫీల్డ్లో ఉన్నారు. అలాంటి ఫీల్డ్లో ఉండి కూడా మరి ఆ తల్లిదండ్రులు ఏమన్నా అనుకుంటారని ఉండదు, అన్నదమ్ములు ఏమన్నా అనుకుంటారని ఉండదు. ఆమె కూడా అంతే మొత్తం ఇప్పుకొని తిరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మరి అనకుండా ఎలా ఉంటారు? అందుకని వాళ్ళన్నారు, వీళ్ళన్నారు, వాళ్ళు విమర్శించారు, వీళ్ళు విమర్శించారు అని చెప్పి అనటం కంటే మనం వాళ్ళు విమర్శించే పద్ధతిలో మనం ఉన్నామా లేదా అని చెప్పి అని ఆలోచించుకోవటం కరెక్ట్. నీకు నచ్చినట్టు నువ్వు ఉన్నప్పుడు ఇతరులు కూడా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చెప్పుకుంటారు. అందుకని గైస్, నాకైతే మాత్రం నేను యాజ్ ఏ అడ్వకేట్గా చెప్తున్నాను, నాకు ఈ మహిళా మండలి తరఫున కానీ లేకపోతే ఉమెన్స్ డేకి కానీ నన్ను పిలుస్తారు రమ్మని మాట్లాడటానికి. నేను అసలు వెళ్ళను. ఎందుకంటే నేను ఉమెన్స్కి వ్యతిరేకము కాదు, అలాగని ఉమెన్స్కి పాజిటివ్ కాదు. అటు ఉన్నారు ఇటు ఉన్నారు. ఇప్పుడు ఎవరైనా సరే ఒక మనిషిని నా గురించి అలా మాట్లాడుకుంటున్నారు అని చెప్పని అనుకున్నప్పుడు వాళ్ళు చెప్పుకొనే ఆ పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి యువతలు వాళ్ళు చెప్పుకుంటున్నారు అని చెప్పని కూడా వాళ్ళు గ్రహించాలి కదా.
అలా గ్రహించి వాళ్ళ పద్ధతులు మార్చుకున్నప్పుడు చెప్పుకుంటే చెప్పుకున్నారులే అని వదిలేయాలి, అంతే తప్ప వాళ్ళు అలా అన్నారు వీళ్ళు అలా అన్నారు అని చెప్పని వాళ్ళ మీద దుమ్మెత్తిపోయటం కరెక్ట్ అయితే కాదు. పొరపాటున అదే మీకు మళ్ళీ నేను కంటిన్యూషన్ తప్పాను. అదేంటంటే ఏదన్నా మీటింగ్కి నన్ను పిలిచినా కూడా నేను వెళ్ళినా కూడా నేను ఒకటే చెప్తా, లేడీస్ మీద అఘాయిత్యాలు ఆగాలి, లేడీస్ మీద లేకపోతే ఈ సెక్సువల్ హెరాస్మెంట్లు ఆగాలి అని చెప్పని ఇది ఇచ్చేటప్పుడు దాన్ని ప్రేరేపించేది ఎవరు, ఆ పరిస్థితి ఎలా ఎవరు కల్పిస్తున్నారు, ముందు దాని గురించి ఆలోచించుకోండి అమ్మాయిలు అనే చెప్తాను నేను. ఎందుకంటే ఒక ప్రపోజలు ఏదైనా సరే ఒక మనిషి ఒక మనిషి చేశారంటే మనం తలదించుకొని ఇలా నెమ్మదిగా వెళుతూ మన పనేదో మనం చూసుకుంటే ఎవరూ ఎంటబడరు. కానీ ఆ అవతలోడికి ఆ సిచ్యువేషన్ కలిగించేది కూడా వీళ్ళే కాబట్టే వాళ్ళు ముందుకు వస్తున్నారు. కన్ను వెనక ఎవరైనా చూస్తున్నారు అని చెప్పానంటే వీళ్ళకి తెలుసు, లేడీస్ తెలియకుండా ఉండదు, తెలిసి వాళ్ళు దాన్ని ఎంకరేజ్ చేస్తారు. చివరికి వచ్చిన తర్వాత నన్ను అలా చేశాడు ఇలా చేశాడు అని చెప్పని అంటారు. 99% లేడీస్ కూడా తప్పుగానే బిహేవ్ చేస్తారు. వీళ్ళు సమాజం అయినా లేకపోతే సమాజంలో ఉన్న కొంతమంది అయినా లేడీస్ని విమర్శించడానికి దానికి ప్రేరణ కలిగించేది కూడా వీళ్ళే, వీళ్ళ వైపు నుంచి కూడా ఉంటుంది కాబట్టి అనగలుగుతున్నారు. పద్ధతిగా ఉండే వాళ్ళ గురించి మాట్లాడే సినీ ఫీల్డ్లో బోళ్ళంతమంది చక్కగా పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ సంప్రదాయంగా కాపురాలు చేసుకుంటూ ఉన్న ఎంతోమంది ఉన్నారు. అటు ఊహ కానీ లేదంటే ఇటు అమల గారు కానీ చాలామంది ఉన్నారు. మరి వాళ్ళ గురించి ఎవరు చెప్పుకోరే, వీళ్ళ గురించే ఎందుకు చెప్పుకుంటున్నారు? వీళ్ళకి భర్తలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, అయినప్పటికి కూడా బరి తెగించి తిరుగుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళ గురించి చెప్పుకోవటంలో తప్పేం లేదు. అందుకని శివాజీ గారికి అయితే నేను ఆయన మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు, ఆయన మాట్లాడిన దాన్ని నేను కూడా సపోర్ట్ చేస్తున్నాను. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి.